పోలీస్ ఆఫీసర్ దేవాని సెల్లో పెట్టి ఇలా అంటూ ఉంటాడు, వీడు బయటకు రావడానికి వీల్లేదు అని చెప్పి దేవాని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక దేవా అక్కడే అలా నిలబడి ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్తో ఇలా అంటూ ఉంటాడు, ఏవేవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా వీడి మీద వెయ్యండి, వీడు అసలు బయటకు రావడానికి వీల్లేదు, వీడు బయటకు రాకున్నా ఎన్ని లేనిపోని కేసులన్నీ కూడా వీడి మీద వేసి వీడు శాశ్వతంగా జీవితాంతం ఈ జైల్లోనే ఉండేటట్టుగా చెయ్యండి అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ దేవాని చూసి కానిస్టేబుల్తో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దేవా అయితే ఏం చేయలేక మౌనంగా నిలబడి ఉండిపోతాడు. ఇంతలో మిథున దేవాని చూడడానికి వస్తుంది. ఇక దేవాని ఆ పరిస్థితుల్లో చూసి మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దేవా వైపు చూస్తూ మిథున అయితే చాలా బాధపడుతూ అలా అక్కడే అలా నిలబడి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి దేవా ఏం చెయ్యలేక మౌనంగా ఉంటాడు. ఇంతలో పోలీస్ ఆఫీసర్ మిథునాను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఎవరిని కలవడానికి వచ్చారు? మీరు కలవడానికి రావడానికి వీల్లేదు, ఎందుకంటే వీడిని కోర్టులో ప్రొడ్యూస్ చేసినంత వరకు వీడిని ఎవరు కలవడానికి వీల్లేదు, వీడిని ఎవరు చూడడానికి రావడానికి వీల్లేదు, వీడిని ఎవరు చూడకూడదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి మిథునాతో పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే నేను నా భర్తకి భోజనం పెట్టడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే భోజనం పెడతావా, ఏదైనా సరే వీడిని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాతే, అంతవరకు వీడిని కలవడానికి వీల్లేదు, ఏ కానిస్టేబుల్ ఈవిడిని బయటికి పొమ్మని చెప్పండి అని చెప్పి ఆ ఎస్ఐ అయితే కానిస్టేబుల్ని పిలుస్తాడు. అది చూసి మిథున ఇలా అంటూ ఉంటుంది, నేను నా భర్తకి భోజనం పెట్టడానికి వచ్చాను, నా భర్తకి నేను ఎలా భోజనం పెట్టాలో నాకు తెలుసు, మీరెవరూ మధ్యలో మాట్లాడవలసిన అవసరం లేదు అంటూ మిథున ఆ పోలీస్ ఆఫీసర్కి వార్నింగ్ ఇస్తుంది. అది విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దీనికి ఎంత పొగరు, నన్నే ఇలా అంటుందా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అయితే మిథున వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ ఏం చేసుకున్నా ఏం చేసినా నాకు అనవసరం, నేను నా భర్తకి భోజనం పెట్టే వెళ్తాను అని చెప్పి మిథున చాలా ధైర్యంగా క్యారియర్ లోపలికి తీసుకుని వచ్చి దేవాకు తినిపించడానికి దేవా దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అది చూసి పోలీస్ ఆఫీసర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నన్ను కాదని నా మాటను కాదని ఇది తన భర్తకి భోజనం పెట్టడానికి వెళ్తుందా, దీని సంగతి చెబుతానని చెప్పి పోలీస్ ఆఫీసర్ అనుకుంటాడు.